Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు జాబ్స్కి సంబంధించిన అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోని చివరి వరకు చూసి మరి లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎంతోమందికి మీరు లైక్ చేస్తే ఎంతోమందికి చేరే అవకాశం ఉంది. కావున మరి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఒకసారి పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మరి గ్రూప్ 2లో మహిళలకు తీవ్ర అన్యాయం జరిగిందంటూ ఒక వార్త మనకు తెలుగు ప్రభ అనే న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది స్కానింగ్లో సరిగా పడలేదు ఫ్రెండ్స్. మనము దీన్ని స్పెషల్ కట్టింగ్ మళ్ళీ ఒకసారి చూద్దాం. గ్రూప్ 2 నోటిఫికేషన్లో మహిళలకు అన్యాయం, బీఆర్ఎస్ నేత దాసరి ఉష. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి గ్రూప్ 2 నోటిఫికేషన్ను కాంగ్రెస్ ప్రభుత్వం మార్చిందని, 735 పోస్టుల్లో మహిళలకు 259 పోస్టులు రావాల్సి ఉండగా కేవలం 169 పోస్టులు మాత్రమే ఇచ్చారని బీఆర్ఎస్ నేత దాసరి ఉష ఆరోపించారు. ఆదివారం తెలంగాణ భవన్లో జరిగిన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి ఉష మాట్లాడుతూ మహిళా రిజర్వేషన్ ప్రకారం గ్రూప్ 2 నోటిఫికేషన్లో 90 పోస్టులు మహిళా అభ్యర్థులకు దక్కలేదని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జనరల్ పోస్టులను మహిళలకు ఇవ్వలేదని మండిపడ్డారు. ఓసీలో మహిళలకు 99 పోస్టులకు గాను 52 పోస్టులు మాత్రమే ఇచ్చారని అన్నారు. దీంతో 109 మంది మహిళా అభ్యర్థులు నష్టపోయారని పేర్కొన్నారు. ఈ విషయమై టీజీపీఎస్సీ అధికారులను అడిగితే తర్వాతి నోటిఫికేషన్లో భర్తీ చేస్తామని దాటవేస్తున్నారని తెలిపారు. మహిళలకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి పోస్టులను ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారంటూ వార్త రావడం జరిగింది. అయితే ఇది ప్రింట్ సరిగా వల్లేదు ఫ్రెండ్స్. మరి తెలుగు ప్రభలో వచ్చింది న్యూస్, మిగతా ఏ పేపర్లో కనిపించలేదు. తెలుగు ప్రభలో అయితే నేను అబ్జర్వ్ చేసి ఇది కవర్ చేయడం జరిగింది. మొత్తానికి గ్రూప్ 2 నోటిఫికేషన్లో అయితే మహిళలకు దాదాపు 109 పోస్టులు తక్కువగా వచ్చాయంటూ మరి ఈమె ఆరోపిస్తున్నారు. మరి టీజీపీఎస్సీ ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ చూసినట్టయితే దేవాదాయ శాఖలోకి ఇతర ఉద్యోగులు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇతర శాఖల డిపార్ట్మెంట్ల నుంచి మరి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లోకి డిప్యుటేషన్ పైన ఉద్యోగులను పంపిస్తుందట. సో ఎండోన్మెంట్కి సంబంధించిన ఉద్యోగులు నిరసన వ్యక్తం చేస్తూ పెన్ డౌన్ దిశగా కదులుతున్నారంటూ ఈ వార్త రావడం జరిగింది. డిప్యుటేషన్పై పంపాలని నిర్ణయం. ఇప్పటికే ఇతర శాఖల నుంచి వచ్చిన 30 మంది ఉద్యోగులు మరో 44 మంది రాకకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్న ప్రభుత్వం. ప్రభుత్వ నిర్ణయం మీద గుర్రుగా ఉన్నటువంటి ఉద్యోగ జేఏసీలు పెన్ డౌన్ ఆందోళనలు తప్పవని సర్కారుకు హెచ్చరిక.
ఇక రైల్వేలో టెక్నికల్ కొలువులు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు టెక్నీషియన్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా technician grade 1 signal, technician grade 3 పోస్టులను భర్తీ చేయనున్నారు. రైల్వేలోని 18 జోన్ల పరిధిలో మొత్తం 6,238 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఆర్ఆర్బీ టెక్నికల్ పోస్టుల భర్తీ విధానం గురించి తెలుసుకుందాం. అయితే మొత్తం పోస్టుల సంఖ్య 6,238. పోస్టులు ఏంటి అంటే technician grade 1 signal 183, technician grade 3 6,055 పోస్టులు. ఎలిజిబిలిటీ: టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ పోస్టులకు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి physics, electronics, computer science, information technology, instrumentation bachelor degree లేదా సంబంధిత ట్రేడ్లో 3 ఏళ్ల డిప్లొమా లేదా ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఇక టెక్నీషియన్ గ్రేడ్ 3 పోస్టులకు 10వ తరగతి లేదా సమాన అర్హతతో fitter, electrician, electronics mechanic, instrumental mechanic, mechatronics, mechanic diesel, mechanic motor vehicle, welder ఇవన్నీ పూర్తి చేసి ఉండాలి. వయోపరిమితి పోస్టులకు వయోపరిమితి టెక్నీషియన్ గ్రేడ్ 1 పోస్టులకు 33, 18 to 33, technician grade 3 పోస్టులకు 18 టు 30 ఏజ్ మధ్యలో ఉండాలని ఇక్కడ. మరి మొత్తానికి రైల్వేలో టెక్నికల్ కొలువులు దాదాపు 6,000కు పైగా పోస్టులు ఉన్నాయి. కావున అర్హత ఉన్న వాళ్ళు ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇక బీఎస్ఎఫ్లో కానిస్టేబుల్ పోస్టులు, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ ఆగస్టు 26. పోస్టుల సంఖ్య మొత్తం 123 ఉన్నాయి. ఇక మరి వాటి క్వాలిఫికేషన్ 10th లేదా సమాన అర్హతతో పాటు గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా సంస్థ నుంచి ఐటీఐలో ఉత్తీర్ణత. ఇక సర్కార్ కొలువులు సాధించేలా గ్రామీణ ప్రాంత యువతకు ట్రైనింగ్ ఇస్తున్న వ్యాయామ ఉపాధ్యాయుడు. ఇప్పటివరకు శిక్షణ పొందిన 52 మందికి జాబ్స్. ఆదర్శంగా నిలుస్తున్న గంగాసాగర్. ఆయన మరి వ్యాయామ ఉపాధ్యాయుడు, గ్రామీణ యువతకు మరి వివిధ అంశాల్లో శిక్షణ ఇచ్చి మరి వారిని సర్కారు కొలువులు సాధించేలా మరి ప్రోత్సహిస్తున్నాడంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. పిడి ఈయన మరి విద్యార్థులకు, గ్రామీణ ప్రాంత యువతకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాడంటూ మరి ఇప్పటి వరకు ఆయన వద్ద శిక్షణ పొందిన 52 మందికి జాబ్స్ వచ్చాయంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక డిఎంఈ పరిధిలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టుల పొడిగింపు ఏడాది పాటు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు. Director of Medical Education విభాగంలో 16,448 కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టులను ప్రభుత్వం మరో ఏడాది పొడిగించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పోస్టుల గడువు ఈ ఏడాది మార్చిలో ముగిసినప్పటికీ కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటుతో డిఎంఈ నరేంద్ర కుమార్ ప్రభుత్వానికి లేఖ రాసి ఈ పోస్టులను కొనసాగించాలని కోరారు. ఇక 583 మంది ప్రొఫెసర్లకు ప్రమోషన్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలో టీచింగ్ ఫ్యాకల్టీ కొరతను నివారించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. తాజాగా 537 583 మంది ప్రొఫెసర్లకు ప్రమోషన్లు కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. 231 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లను అసోసియేట్ ప్రొఫెసర్లుగా, 308 మంది అసోసియేట్ ప్రొఫెసర్లను ప్రొఫెసర్లుగా, 44 మంది సీనియర్ ప్రొఫెసర్లను అడిషనల్ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్గా పదోన్నతులు కల్పించింది. ఇక మూడో విడత దోస్త్ అడ్మిషన్లు ప్రారంభం. శాతవాహన యూనివర్సిటీలో మూడో విడత దోస్త్ అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైనట్టు కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీరంగం ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక పెండింగ్ డిఏలు మళ్ళీ 5, ఇచ్చింది 2 డిఏలే, జూలై 1తో మరోటి బాకీ, అంతులేని కథల కరువు భత్యం చెల్లింపులు, హామీల అమలులో హ్యాండ్ ఇచ్చిన కాంగ్రెస్ సర్కార్, అసంతృప్తిలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు అంటూ మరి పెండింగ్ డిఏలు మళ్ళీ 5కు చేరాయంటూ వార్త రావడం జరిగింది. ఇక ఎస్సీ గురుకులాలో డిప్యుటేషన్లు. ఎస్సీ గురుకుల సొసైటీ పరిధిలో బాలికల పాఠశాలలు, జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న పురుష ఉద్యోగులను సొసైటీ డిప్యుటేషన్పై బాలుర పాఠశాలకు పంపింది. బాలికల విద్యా సంస్థల్లో పురుష ఉద్యోగులు ఉండకూడదన్న నిబంధన మేరకు ఈ నిర్ణయం తీసుకుంది. దాదాపు 57 మంది బోధన, బోధనేతర సిబ్బందిని సమీపంలోని ఇతర విద్యాలయాలకు పంపిస్తూ ఎస్సీ గురుకుల సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిని ఆదేశాలు జారీ చేశారు. ఇక 16,000 మందికి పైగా వైద్య సిబ్బంది సర్వీసుల పొడిగింపు. వైద్య ఆరోగ్య శాఖలోని వైద్య విద్యా సంచాలక కార్యాలయం పరిధిలో పనిచేసే 16,448 మంది సర్వీసులను వచ్చే ఏడాది మార్చి వరకు పొడిగిస్తూ ఆదివారం ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక న్యాయ విద్య వైపు ఇంజనీర్ల చూపు. లాసెట్లో క్వాలిఫై అయిన వాళ్ళలో నాలుగో వంతు బీటెక్ చేసిన వాళ్ళే. ఎంబీబీఎస్, ఎంబీఏ, ఫార్మసీ పూర్తి చేసిన వాళ్ళు సైతం లా వైపు మొగ్గు. కొందరేమో సర్వీస్ కోసం, సేవ కోసం కొందరు, మరికొందరు కొత్త కెరీర్ కోసం. అంటే బీటెక్ తర్వాత ఎంబీబీఎస్, ఎంసీఏ వీళ్ళంతా మరి ఎంబీబీఎస్, బీటెక్ తర్వాత ఎంబీఏ, ఫార్మసీ వీళ్ళంతా చేసిన వాళ్ళు లాసెట్ వైపు మొగ్గు చూపి మరి న్యాయ విద్య వైపు మొగ్గు చూపుతున్నారంటూ వార్త రావడం జరిగింది. ఇక ఇంటర్తో సెంట్రల్ కొలువులు, చిన్న వయసులోనే చక్కని ఉద్యోగాలు. Staff Selection Commission combined higher secondary level పరీక్ష మేటి అవకాశం. ఇంటర్మీడియట్ విద్యార్హతతోనే కేంద్రంలోని కీలక విభాగాల్లో సేవలు అందించవచ్చు. ఎంపికైన వారు LDC, junior secretariat assistant, data entry operator హోదాతో ఆకర్షణీయమైన వేతనం పొందుతూ మేటి భవిష్యత్తు సొంతం చేసుకోవచ్చు. ఇటీవలే SSC CHSL 2025 ప్రకటన వెలువడింది. తక్కువ విద్యార్హతతో కేంద్రంలో ఉద్యోగాలు ఆశించే వారికి ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ ముఖ్యమైనది. ఈ ప్రకటన ఏటా వెలువడుతుంది. ఎంపికైన వారు కేంద్ర మంత్రిత్వ శాఖలు, కేంద్ర సంస్థల కార్యాలయాల్లో విధులు నిర్వహించవచ్చు. తాజా నోటిఫికేషన్లో 3,131 పోస్టులు భర్తీ చేస్తారు. నియామకాల సమయానికి ఈ సంఖ్య పెరగవచ్చు. శాఖలు, విభాగాల వారీగా ఖాళీల వివరాలు తర్వాత ప్రకటిస్తారంటూ మరి ఇంటర్తోనే సెంట్రల్ కొలువులంటూ ఈడ వార్త రావడం జరిగింది. ఇక గురువు మార్చిన బడి. జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలకు కొత్త రూపు తీసుకొచ్చాడు విద్యార్థులతో కలకలలాడేలా చేశారు ప్రధాన ఉపాధ్యాయుడు చిద్రాల శ్రీనివాస్. దశాబ్దాల చరిత్ర ఉన్న పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గుతూ గతేడాది 40కి చేరింది. ఇలాంటి పరిస్థితుల్లో గతేడాది బదిలీలో భాగంగా వచ్చిన ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీనివాస్ 4 లక్షల వరకు సొంత డబ్బులతో పాఠశాల అభివృద్ధికి చొరవ చూపారు. ముఖద్వారం, ప్రహరీ, తరగతి గోడలపైన రంగురంగుల బొమ్మలు వేయించడం, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి మరోవైపు విద్యార్థుల ప్రవేశాలపైన దృష్టి కేంద్రీకరించారు. ఈ సంవత్సరం 55 మంది విద్యార్థులు కొత్తగా ప్రవేశాలు పొందారు. మొత్తం ప్రస్తుతం 95 మంది విద్యార్థులు ఉండగా ప్రవేశాలు ఇంకా కొనసాగుతున్నాయి. మరో ముగ్గురు ఉపాధ్యాయులతో కలిసి బడి బాగుకు సమిష్టిగా కృషి చేస్తున్నామని శ్రీనివాస్ చెప్పారు. ఎంతో గొప్ప విషయం, ఎందుకంటే సొంత డబ్బులు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇట్లా స్కూల్స్కు మంచి కలర్స్, ఈ బొమ్మలు వేయించి సీసీ కెమెరాలు కూడా పెట్టించాడట. మరి విద్యార్థుల సంఖ్యను పెంచడానికి తన వంతు కృషి చేశాడట. మరి ఎంతో ఆదర్శంగా నిలిచాడు ప్రభుత్వ ఉపాధ్యాయుడు. సొంత డబ్బులు 4 లక్షలు ఖర్చు పెట్టి బడి బాగు కోసం ఖర్చు పెట్టాడంటూ ఇవ్వడం జరిగింది. ఇక రైట్స్లో అసిస్టెంట్ మేనేజర్లు Rail India Technical and Economic Service 18 పోస్టులను భర్తీ చేయనుంది. Civil transport, marine structural, hydrographic alignment design, GS specialist విభాగాల్లో ఈ ఖాళీలు ఉన్నాయి. DGM 4 assistant manager పోస్టులు 14 ఖాళీగా ఉన్నాయి. ఇక letter to editor, model schools పోస్టులను భర్తీ చేయాలని వెలుగులో వార్త రావడం జరిగింది. డిఎస్సి మోడల్ స్కూల్స్ టీచర్ పోస్టుల నోటిఫికేషన్పై అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో మరియు మోడల్ స్కూల్స్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 11,062 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల నిర్వహణ, నియామక ప్రక్రియ త్వరగా పూర్తి చేశారు. అందుకు నిరుద్యోగులు ఈ ప్రభుత్వాన్ని ప్రశంసిస్తున్నారు. అయితే ఇప్పుడు మరో డిఎస్సితో పాటు మోడల్ స్కూల్స్లో పోస్టులను భర్తీ చేస్తారని విశ్వాసంతో అభ్యర్థులు ఎదురు చూస్తున్నారంటూ గతంలో ఒక డిఎస్సి ప్రభుత్వం నిర్వహించిన సందర్భంగా మరి నిరుద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ప్రశంసిస్తున్నారు ప్రభుత్వం. ఇప్పుడు మరో డిఎస్సి వేసి మరి ప్రభుత్వ పాఠశాలలో అదేవిధంగా మోడల్ స్కూల్స్లో టీచర్ పోస్టులను భర్తీ చేయాలని ఆ వార్త యొక్క సారాంశం. ఇక అంగన్వాడీ గుడ్లకు మళ్లీ టెండర్లు, కొత్త గైడ్లైన్స్తో నిర్వహణకు సర్కారు నిర్ణయం. అంగన్వాడీ కేంద్రాల గుడ్ల సరఫరా కోసం కొత్త గైడ్లైన్స్తో ప్రభుత్వం మళ్లీ టెండర్లను పిలువనున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలు స్టార్ట్ అయినా ఇంకా గుడ్ల టెండర్లు ఖరారు కాకపోవడంతో పాత కాంట్రాక్టర్లే సోమవారం వరకు గుడ్లను సరఫరా చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. కొత్తగా 119 బీసీ గురుకులాలు మంజూరు చేయండి, ముఖ్యమంత్రికి ఎంపీ are Krishnaiah లేఖ. రాష్ట్రంలో కొత్తగా మరో 119 బీసీ గురుకుల పాఠశాలలను మంజూరు చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికే ఉన్న గురుకులాల వసతులు, సౌకర్యాలకు అనుగుణంగా అదనపు సెక్షన్లు ప్రారంభించాలన్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆదివారం ఆయన ఒక లేఖను రాశారు. ఇక వైద్య విద్యార్థులకు స్టైఫండ్ 15% పెంపు.
రాష్ట్రంలో యూజీ, పీజీ వైద్య విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల స్టైఫండ్ను ప్రభుత్వం 15% పెంచింది. వైద్య ఆరోగ్య శాఖ ఈ మేరకు జీవోను విడుదల చేసింది. పెంచిన ఈ భత్యం ఈ ఏడాది జనవరి నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొంది. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ ఇంతటితో పూర్తి చేయడం జరిగింది. వీడియోను చూసిన వారు మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్కి అండగా నిలుస్తారని ఆశిస్తున్నాను.